Hello friends, welcome back to our latest job recruitment YouTube channel. So friends, మనకి ఇంటెలిజెన్స్ బ్యూరోకి సంబంధించిన పూర్తి నోటిఫికేషన్ వచ్చేసి రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ముందుగా వచ్చేసి మన వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది కాబట్టి వీడియోని ఖచ్చితంగా అయితే లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఇక్కడ మనకి వేకెన్సీస్కి సంబంధించిన పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. మన ఇక్కడ వేకెన్సీస్కి సంబంధించిన సో టోటల్గా 3717 వేకెన్సీ కోసం వచ్చేసి నోటిఫికేషన్ వచ్చేసి రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ అన్ని కేటగిరీకి సంబంధించిన వేకెన్సీ వచ్చేసి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో మీరు ఇక్కడైతే జాగ్రత్తగా అయితే చూసుకోవచ్చు. అదేవిధంగా మనకి దీనికి సంబంధించిన సాలరీ చూసుకున్నట్లయితే సో 44,900 నుంచి 1,42,400 రూపీస్ వచ్చేసి సాలరీ అనేసి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మనకి సెంట్రల్ గౌట్ అలవెన్సెస్ కలిపి సో సాలరీ అనేసి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించిన ఇక్కడ సో గ్రాడ్యుయేషన్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. దాంతోపాటు మీరు ఈక్వలెంట్ చదువుకున్నటువంటి అభ్యర్థులు కూడా వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో కంప్యూటర్ మీద అవగాహన అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. ఇక్కడైతే చూసుకోవచ్చు, నాలెడ్జ్ ఆఫ్ కంప్యూటర్స్ అయితే మెన్షన్ అయితే చేయడం అయితే జరిగింది. సో ఎవరైతే అభ్యర్థులు కంప్యూటర్ మీద అవగాహన ఉంటుందో సో ఖచ్చితంగా దరఖాస్తు అయితే చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ఇక్కడ ఏజ్కి సంబంధించి 18 నుంచి 27 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. ఇవి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు కాబట్టి ఏపీ అదేవిధంగా Telangana కు సంబంధించి సో రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఇద్దరు కూడా వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ ఎస్సీ ఎస్టీకి సంబంధించి 5 సంవత్సరాలు వచ్చేసి వయోపరిమితి అయితే ఉంటుంది. అదనంగా మనకి ఓబీసీకి సంబంధించి 3 సంవత్సరాలు వచ్చేసి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ ఇక్కడ మనకి స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్కి సంబంధించి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో మనకి సబ్జెక్ట్ గాను అదేవిధంగా ఇక్కడ టైర్ 1కి సంబంధించి ఎగ్జామ్ అనేసి అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. 100 అబ్జెక్టివ్ టైప్ వచ్చేసి సో క్వశ్చన్స్ అనేసి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. 1 మార్క్ ఈచ్ ఆన్ అనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. నెక్స్ట్ మనకి కరెంట్ అఫైర్స్, అదేవిధంగా general studies, numerical aptitude, reasoning and logical aptitude, English లాంగ్వేజ్కి సంబంధించిన క్వశ్చన్స్ అనేసి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ సిలబస్కి సంబంధించిన సబ్జెక్ట్ అయితే చూసుకోవచ్చు. నెక్స్ట్ టైం డ్యూరేషన్ వచ్చేసి 1 అవర్ అనేసి అయితే ఉంటుంది. సో టోటల్గా 100 క్వశ్చన్స్ గాను ఎగ్జామ్ వచ్చేసి అయితే సో టైర్ 1కి సంబంధించిన ఎగ్జామినేషన్ వచ్చేసి కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ 1/4 నెగిటివ్ మార్కింగ్ అనేసి అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మీరు జాగ్రత్తగా అయితే రాసుకోవాల్సి అయితే ఉంటుంది ఎగ్జామ్కి సంబంధించి. నెక్స్ట్ ఎవరైతే అభ్యర్థులు టైర్ 1కి సంబంధించి సో క్వాలిఫై అయితే అవుతారో సో వాళ్ళకి సంబంధించి నెక్స్ట్ టైర్ 2కి సంబంధించిన ఎగ్జామినేషన్ అనేసి అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో పేపర్ ఆఫ్ 50 మార్క్స్ అనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. ఈజీ 20 మార్క్స్ క్వశ్చన్స్ ఇంగ్లీష్కి సంబంధించిన ఇక్కడ, అదేవిధంగా మనకి 10 మార్క్స్ లాంగ్ ఆన్సర్స్కి సంబంధించి 2 questions of 10 marks each on current అఫైర్స్కి సంబంధించి, ఎకనామిక్స్ అదేవిధంగా పొలిటికల్ ఇష్యూకి సంబంధించి సో 20 మార్క్స్ అనేసి అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. నెక్స్ట్ టైం డ్యూరేషన్కి సంబంధించి 1 అవర్ అనేసి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో 50 మార్క్స్ గాను సో ఇక్కడ ఎగ్జామ్ అనేసి అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఎవరైతే అభ్యర్థులు టైర్ 2కి సంబంధించి కూడా క్వాలిఫై అవుతారో సో వాళ్ళకి సంబంధించి నెక్స్ట్ ఇంటర్వ్యూ ద్వారా వచ్చేసి టైర్ 3కి సంబంధించి మార్క్స్ కానీ ఇక్కడైతే ఎంపిక అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇంటర్వ్యూలకు సంబంధించి అంటే ఎవరైతే మంచి పర్ఫార్మ్ ఇస్తారో సో వాళ్ళకు బేస్ చేసుకొని ఉద్యోగాలు వచ్చేసి ఎంపిక అనేసి అయితే చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఈ పోస్టులకు సంబంధించినటువంటి ఎగ్జామినేషన్స్ తెలుగు రాష్ట్రాలకు సంబంధించి అంటే ఎక్కడెక్కడ ఉన్న సమస్య అయితే ఇక్కడైతే చూసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ఫస్ట్ వచ్చేసి మనకి andhrapradesh కి సంబంధించినటువంటి అనంతపూర్, గుంటూరు, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, విజయనగరం అనేసి అయితే andhrapradesh కి సంబంధించినటువంటి ఎగ్జామ్ సెంటర్స్ అనేసి అయితే ఉన్నాయి. నెక్స్ట్ మనకి Telangana కు సంబంధించినటువంటి ఇక్కడ సో ఎగ్జామ్ సిటీస్ అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. Hyderabad ఆర్ సికింద్రాబాద్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్ నగర్, వరంగల్ అనేసి అయితే ఇక్కడ ఎగ్జామ్ సెంటర్స్ అనేసి అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది. సో మీరు దగ్గరలో ఉన్నటువంటి ఎగ్జామ్ సెంటర్ని ప్రిపేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ అనేసి అయితే చూసుకోవచ్చు. ఓపెనింగ్ డేట్ వచ్చేసి ఆన్లైన్ రిజిస్ట్రేషన్కి సంబంధించినటువంటి 19th July 2025 నుంచి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేసి అయితే స్టార్ట్ అయితే అవుతున్నాయి ఫ్రెండ్స్. క్లోజింగ్ డేట్కి సంబంధించినటువంటి సో 10th August 2025 వరకు వచ్చేసి అయితే ఉండడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎలిజిబుల్ ఉన్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థులు వచ్చేసి ఈ పోస్టులకు వచ్చేసి దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ పోస్టులకు సంబంధించినటువంటి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలంటే ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్కి సంబంధించినటువంటి సైట్ అయితే చూసుకోవచ్చు. మీరు ఇక్కడ www.mha.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళేసి సో మీరు ఫస్ట్ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత లాగిన్ చేసేసి సో మీరు అప్లికేషన్ అనేసి అయితే ఫిల్ అయితే సో మీ యొక్క అప్లికేషన్ అనేది సబ్మిట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఈ విధంగా వచ్చేసి మీరు దరఖాస్తు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. లేదా ఇంకో వెబ్సైట్ వచ్చేసి ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. www.ncs.gov.in అనే వెబ్సైట్లో కూడా సో మీరైతే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఇక్కడ ఎగ్జామినేషన్ ఫీకి సంబంధించి అయితే చూసుకోవచ్చు. సో ఇక్కడ ఆల్ క్యాండిడేట్స్కి సంబంధించి 550 రూపీస్ వచ్చేసి పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. Male candidates of UR, EWS and OBC కేటగిరీకి సంబంధించి సో అదనంగా 100 రూపీస్ వచ్చేసి ఎగ్జామినేషన్ ఫీకి సంబంధించి, నెక్స్ట్ ప్రాసెసింగ్ ఛార్జ్కి సంబంధించి 550 రూపీస్ వచ్చేసి పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. టోటల్గా 650 రూపీస్ వచ్చేసి పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది friends. So next all SC ST క్యాండిడేట్స్కి సంబంధించి, ఫీమేల్ క్యాండిడేట్స్కి సంబంధించి, ఎక్స్ సర్వీస్కి సంబంధించి సిక్స్ సో ఫీ నుంచి మినహాయింపు అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఇంటెలిజెన్స్ బ్యూరోకి సంబంధించి Assistant Central Intelligence Officer Grade 2 Executive Examination 2025కి సంబంధించి పూర్తి నోటిఫికేషన్ వచ్చేసి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది కాబట్టి వీడియోని ఖచ్చితంగా అయితే లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఈ వీడియోని వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ అయితే చేయండి. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి friends. Thank you, thanks for watching.